నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైనటువంటి మెసేజ్. ఫ్రెండ్స్, చాలామంది ధ్యానులు చాలా సంవత్సరాలు చేస్తూనే ఉన్నారు. కానీ వారి వారి ధ్యాన ఫలాలు అనేక రకాలుగా ఉంటాయి. ధ్యాన అనుభవాలు కానీ వాళ్ళు తీసుకున్నటువంటి ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక్క ఐదు సెకండ్లు రెండు సెకండ్ల పాటు మనల్ని మనం అసలు ఏం జరిగిందో తెలియని స్థితి ఏర్పడిందా, శ్వాస కానీ శరీరం కానీ అసలు ఏది తెలియనటువంటి స్థితి, ఏం జరిగిందో ఏం తెలియనటువంటి స్థితి ఒక్క రెండు సెకండ్లు కలిగిన వాళ్ళ జీవితం ధన్యం, అసలు చెప్పలేనటువంటి ధన్యం. ఎందుకంటే ధ్యానం చేసే క్రమంలో కొంతమందికి శ్వాస ఆగిపోతుంది, శరీరం ఏం జరిగింది ఉందా లేదో తెలియదు, అసలు ఏమీ తెలియనటువంటి స్థితి ఒక్క టూ సెకండ్స్ లేదా ఫైవ్ సెకండ్స్ కనుక మనం ఆ స్థితిని అనుభవించినా చెప్పలేనటువంటి ఆనందం అది. అలాంటి స్థితి కలిగిన వారికి ఇక ఈ జన్మధన్యం, అద్భుతం, ఆనందం. అలాంటి స్థితి చాలామందికి కలిగే ఉంటుంది ధ్యానులకు. సామాన్యులకి తెలియదు శ్వాస ఆగిపోవటం అంటే ఏంది. ధ్యానం చేసే క్రమంలో ఒకగానొక స్టేజ్లో శ్వాస ఆగిపోతుంది, కొంత సమయం ఆగిపోతుంది. అది అద్భుతమైనటువంటి స్థితి. శరీరం ఉండదు, శ్వాస ఉండదు, మనసు ఉండదు, కేవలం ఆనంద స్థితి. అలాంటి స్థితి ఒక మనకి ఒక్క టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ పాటు కలిగినా కూడా ఈ జన్మ ధన్యమే. అలాంటి స్థితి ఇంకా గంటలు గంటలు కలిగితే అది ఇంకా అద్భుతం. సాధనా క్రమం పెరిగే కొద్దీ అలాంటి స్థితి పెరుగుతూ ఉంటుంది. మనం సాధన పెంచుకుంటూ ఉండాలి ప్రతిరోజు. మనం కూర్చునే సమయాన్ని పెంచుకోవాలి, ధ్యాన సమయాన్ని పెంచుకోవాలి. ఆ సమయాన్ని పెంచుకున్నప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువ సమయం వచ్చేదానికి అవకాశం బాగా ఉంది. మంచి ఆరోగ్యం, మంచి ఆనంద స్థితి, ఇంతకు మించింది మరొకటి.